తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇక మా ఛానల్ని V7 Vision Media channel అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని షేర్ చేసి ఆ లైక్ బటన్ కూడా క్లిక్ చేసి మమ్మల్ని ఆదరించాలని చెప్పేసి కోరుతున్నాం. సో వార్తా విశేషాలకు వెళ్దాం. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు అరుదైన గౌరవం. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లుకు అరుదైన గౌరవం దక్కింది. ఈ నెల 18 నుంచి 21 తేదీ వరకు మెక్సికో దేశంలోని న్యూ వోలియోను లోని మెట్రింగో నగరం జరగనున్న 19వ ప్రపంచ నోబెల్ శాంతి శిఖరాగ్ర సమావేశానికి హాజరు కావాల్సిందిగా రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లును నిర్వాహకులు ఆహ్వానించడం జరిగింది. సో ఖచ్చితంగా మరి డిప్యూటీ సీఎం గారు అక్కడికి వెళ్లాల్సిందే, ఎందుకంటే ఉన్నటువంటి ప్రపంచ దేశాలు జరిగేటటువంటి ఆ సభల్లో పాల్గొనడం చాలా ఆత్మగౌరవంగా భావించవచ్చు. సో ఆహ్వానం కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ కు ఆ 10 ఏళ్లు అధికారం దక్కలేదు. తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ కు ఆ 10 ఏళ్లు అధికారం దక్కలేదు. పిసిసి చీఫ్ గా బాధ్యతలు చేపట్టిన మహేష్ కుమార్ గౌడ్ కార్యక్రమంలో ప్రసంగించిన సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటకు కట్టుబడిన ఆ సోనియా తెలంగాణ ఇచ్చారని వెల్లడి. గత 10 ఏళ్లు తెలంగాణ ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారని వ్యాఖ్యలు. ఇవాళ తెలంగాణ పిసిసి చీఫ్ గా బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగిస్తూ ఇచ్చిన మాటకు కట్టుబడిన సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చారని వెల్లడించారు. కానీ తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ కు 10 ఏళ్ల పాటు అధికారం దక్కలేదని అన్నారు. గత 10 ఏళ్లు తెలంగాణ ప్రజలు ఇబ్బందులు పడ్డారని తెలిపారు. ఎన్నో పోరాటాలు చేసిన అనంతరం తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం తీసుకువచ్చామని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. కాంగ్రెస్ విజయంలో కార్యకర్తలది కీలక పాత్ర అని స్పష్టం చేశారు. సో ఖచ్చితంగా ఈనాడు కార్యకర్తలది, పార్టీ అభిమానులదే ముఖ్య కారణం ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి తెలంగాణ రాష్ట్రంలోకి రావడానికి. ఎందుకంటే ప్రభుత్వాలని మార్చాలంటే రాజకీయ నాయకులు కాదు, ఉన్నటువంటి ప్రజల చేతుల్లోనే ఉంటుంది. ప్రజల ఓటు హక్కు ద్వారా ప్రజలు ఏదైతే నాయకులను గమనిస్తూ ఉంటారో, డబ్బులు మద్యము ఎన్ని పంచినా కానీ, అవినీతి కార్యక్రమాలు పాల్పడ్డా ఉన్నటువంటి పార్టీని గెలిపించుకోవడానికి కోట్ల రూపాయలు గుమ్మరించినా కానీ ఈనాడు ప్రజలు చైతన్యవంతమైనారు. ప్రభుత్వాలు మారడానికి ప్రజలు ఓటు హక్కు ద్వారా ఖచ్చితంగా ప్రజలు ఆ ఓటుతోని ప్రభుత్వాలను మార్చే దిశగా నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి ఈనాడు ఎక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాలోనైనా ప్రజలు చాలా చైతన్యవంతమై ఈనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి తీసుకురావడం కీలక బాధ్యతగా వ్యాఖ్యానిస్తున్నారు. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో అన్ని అడ్డగోలు హామీలు, కల్లబొల్లి మాటలు. కర్ణాటక రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. లీటర్ పాలపై 5 రూపాయలు పెంచేందుకు ఆ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఈ నేపథ్యంలో ఎక్స్ వేదికగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందించారు. కర్ణాటక రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. లీటర్ పాలపై 5 పెంచేందుకు ఆ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. సో కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో అన్ని అడ్డగోలు హామీలు, కల్లబొల్లి మాటలు. మీరిచ్చిన హామీలేంది కేటీఆర్? రోజు ఎందుకు ఈ న్యూస్ పేపర్ల ప్రస్తావన ఎందుకు తీసుకొస్తావు? ఊక సపోర్ట్ యొక్క గమ్మున కూర్చో. మీరు దళిత బంధు హామీ ఇచ్చారు కదా, ఎంతమందికి దళిత బంధు హామీ నెరవేర్చినారు ఒకసారి చూపియది. ఉన్నటువంటి ఊర్లలో ఏ గ్రామాలలో తీసుకున్నా దళితులను తీసుకుంటూ ఇద్దరు ముగ్గురికి ఇచ్చారు, 10-20 మందికి ఆపారు. డబుల్ బెడ్రూమ్లు ఏడిచ్చినారు?
అన్ని బేకార్ మాటలు మాట్లాడుకుంటా ఏదో రాజకీయ పబ్బం గడుపుకునేందుకు ఇష్టం వచ్చినట్టు విమర్శలు చేయడం, కొట్లాటలకు దారి తీయడం. ఫస్ట్ మీరేమి హామీలు కళ్ళబొల్లి మాటలు చెప్పారో అది కూడా మీరు చెప్పండి ఒకసారి. వెల్లుల్లి కిలో 500 రూపాయలు, పచ్చిమిర్చి కిలో 120. భారీగా పెరిగిన ధరలతో సామాన్యులు బెంబేలు. ఇటీవల కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటుతున్న గడిచిన 24 రోజుల్లో ధరలు రెండింతలు పెరిగాయి. వెల్లుల్లి కిలో 500కు ఎగిసింది. మరోవైపు మిర్చి కిలో 120కి చేరింది. ఇటీవల కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. గడిచిన 24 రోజుల్లో ధరలు రెండింతలు పెరిగాయి. సో కిలో వెల్లుల్లి 500 రూపాయలు, పచ్చిమిర్చి 120కి చేరింది. అంటే ప్రజలే తినుడు బంద్ చేస్తారు. అల్లమేలుగడ్డ డూప్లికేట్ దందాలు విచ్చలవిడిగా జరుగుతాయి. సో దయచేసి ఆ రేట్లను తగ్గించే విధంగా నిర్ణయాలు తీసుకోవాలి. ప్రధాని రేసులో ఉంటే మద్దతిస్తామని ప్రతిపక్షం ఆఫర్ ఇచ్చింది. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ కీలక వ్యాఖ్య. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ కీలక వ్యాఖ్యలు చేశారు. తాను ప్రధానిగా రేసులో నిలిస్తే మద్దతు ఇస్తామంటూ ప్రతిపక్షం ఆఫర్ ఇచ్చిందని, అయితే తాను ఆ ఆఫర్ని తిరస్కరించానని, ప్రధానమంత్రి కావడం తన ఆశయం కాదని చెప్పారు. ఇక తర్వాత ఢిల్లీ ముఖ్యమంత్రి ఎవరు? పోటీలో నలుగురు. ఢిల్లీ మద్యం పాలసీలో అరెస్ట్ అయిన ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ శుక్రవారం విడుదల. సిబిఐ కేసులో సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చిన విషయం తెలిసిందే. ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలతో ఆదివారం కేజ్రీవాల్ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన 2 రోజుల్లో పదవికి రాజీనామా చేయనున్నట్టు ప్రకటించారు. ఢిల్లీ మద్యం పాలసీలో అరెస్ట్ అయిన ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ శుక్రవారం విడుదలయ్యారు. సిబిఐ కేసులో సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చిన విషయం తెలిసిందే. ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలతో ఆదివారం కేజ్రీవాల్ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన పదవికి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. మహారాష్ట్రతో కలిసి ఎన్నికలకు వెళ్తారా లేదంటే సీఎం పదవి నుంచి తప్పుకొని మరొకరికి బాధ్యతలు అప్పగిస్తారా అనేది చర్చనీయాంశంగా మారింది. ఖచ్చితంగా ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో ఈనాడు ప్రజల్లో పట్టుత్వం కోల్పోయింది. ఇది వాస్తవం. ప్రజల్లో ఉన్నటువంటి అభిమానాన్ని ఆమ్ ఆద్మీ పార్టీ కోల్పోయింది. సో మరి కేజ్రీవాల్ కూడా 2 రోజుల్లో నేను రాజీనామా చేస్తాను, సో మరలా ఎలక్షన్స్ వస్తే పరిస్థితులు ఎట్లుంటే మనం అక్కడ గమనించుకోవాలి. నీకు 5 ఏళ్లే ఎక్కువ, రెండోసారికి సీన్ లేదు. రేవంత్ రెడ్డికి హరీష్ రావు చురకలు. నీ దిగజారుడు మాటలతో నీ గౌరవం పోతే బాధ లేదు, కానీ సీఎం కుర్చీ గౌరవం కాపాడని సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు చురకలు అంటించారు. నీకు 5 ఏళ్లు ఎక్కువ, రెండోసారి అధికారంలోకి వచ్చే సీన్ లేదు అని హరీష్ రావు పేర్కొన్నారు. సో ఈ విధంగా మరి హరీష్ రావు గారు విమర్శలు చేయడం జరిగింది. ఏదైతే రేవంత్ రెడ్డి గారు నిన్న ప్రసంగించడం జరిగిందో కార్యక్రమాల్లో, దాన్ని ఉద్దేశిస్తూ నీకు 5 సంవత్సరాలు ఎక్కువ, మరలా సెకండ్ టైం వచ్చేటటువంటి సీన్ లేదు అని చెప్పేసి అన్నారు. సో హరీష్ రావు గారు, ఇక సిద్దిపేటలో నువ్వు కూడా దుకాణం బంద్ చేసుకోవాలి. నెక్స్ట్ టైం నువ్వు కూడా సిద్దిపేటలో గెలిచేటటువంటి ఛాన్స్ లేదు. ప్రజల్లో నీ పని కేల్కతం, దుకాణం బంద్ అయింది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ అంత గ్యారేజ్లో వండుకున్నది. ఇక నువ్వు కూడా సిద్దిపేటలో చదువుకొని రాజకీయాలకి స్వస్తి చెప్తే బాగుంటుంది. ఎన్నోసార్లు రాజీనామా చేస్తాను కదా, సో ఆ రాజీనామా దిశగా చేసి పార్టీకి రాజీనామా చేసి ఉన్నటువంటి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి రెస్ట్ తీసుకుంటే మంచిది.
దూసుకొస్తున్న భారీ గ్రహశకలం 17న భూమికి చేరువగా 2024 ఆన్. మానవాళిని ఓ భారీ గ్రహశకలం భయపెడుతున్నది. ఆకాశ హర్షం అంతా పరిణామంలో ఉన్న ఈ గ్రహశకలం ఈ నెల 17న భూగోళాన్ని దాటుకొని వెళ్తుందని అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా ప్రకటించింది. సో ఏదైతే భారీ గ్రహశకలం ఉందో అది భూమి వైపు దూసుకొస్తుంది. సో అది ఏ విధంగా ఉంటుందని చెప్పేసి చాలా మంది టెన్షన్ గా ఉన్నారు. సో సైంటిస్టులు మరి దాన్ని ఏ విధంగా టర్న్అవుట్ చేస్తారో ఒకసారి మనం చూసుకోవాలి. సో ఈ విధంగా మనం చూస్తున్నాం ఈనాడు తెలుగు వెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ అడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.